ఓయ్యా, ఓయ్యా, వాళ్ళ చేత నీసు
ఏం కాదులే.
చేస్తారు.
ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు దసరా దబ్బా సంక్రాంతి శుభాకాంక్షలు. రావట్లే దసరా అనేస్తాను.
వచ్చే పండగ మంచిగా.
మీరు
ముందు వీటిని క్లీన్ చేసి కృపాకి ఇచ్చేస్తాను. చాలా పండ్లు ఉన్నాయి.
నేను మా ఆయన ఏమంటే చేపలని క్లీన్ చేసిస్తాడు, మా అక్క ఏమంటే కూరగాయలు కటింగ్ చేసిస్తుంది, నేనేమంటే కూర వండుతాం, తలాకు పని చేసుకుంటాం, ఎవరి పైన భారం పడకుండా. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి టయానికి ఫుడ్ అందియాలి కాబట్టి అందుకని. ఫ్రెండ్స్, మా ఆయన చేపలు తోముతున్నాడు. ఎండకి బాగా కష్టపడుతుంటే చూడలేక మరదలు వచ్చి, చిన్న మరదలు వచ్చి గొడుగు పట్టింది నీడకి. ఆహా, నాకు ఎండకి దెబ్బతినిపోయిన వాడిని అని చెప్పి పొగుడుకుంటా అన్నాడు మరదల్ని. నేనంటే కెమెరా వీడియో తీస్తున్నా.
ఏ రోజైనా ఎన్నిసార్లు చేపలు క్లీన్ చేసి ఉంటానా? దూరం పెట్టు. ఎన్నిసార్లు చేపలు క్లీన్ చేసి ఉంటాను ఏ రోజైనా? ఇలాంటి నీడ ఒకటి పెట్టాను నాకు గుడిగా. చూడమ్మా మరదలా,
మర్చిపోయాను నిన్న. నిజమే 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 నిజమే,
ఎండకు కష్టపడతాడు మా బావ అని చెప్పి చూడ గొడుగు పెట్టింది.
నిజమే నిజమే.
అంటే వీళ్ళు వచ్చి మా నాన్న చెల్లెలు కూతుర్లు అనమాట, అంతే కదా?
ఏమైనా ప్రేమే.
మా నాన్న చెల్లెలు కూతుర్లు. ఈ అమ్మాయి చిన్న అమ్మాయి, నాకు చిన్న మరదలు.
చిన్నమ్మాయి.
అదిగో ఆడుంది నాకు పెద్ద మరదలు.
ఈ రోజైతే మస్తు మా ఇంట్లో ఒక పండగ లాంటి వాతావరణం అండి. ఈ మరదళ్ళ మధ్య బావగారు సాల్తులు సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి.
చిన్నం కాదు ఉండే, వచ్చిన కాడి నుంచి తీస్తూనే ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో వీళ్ళకి ఇన్స్టాగ్రామ్లు ఉన్నాయి, అట్లా పెడతాన్నారు. బావా నువ్వు నటించు బావా అంటున్నారు. నేను కూడా వచ్చిన నటనలు చేసేస్తాను.
చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా పెద్దమ్మాయి ఏంటంటే ఇప్పుడు ఈయన చెల్లెలు అవద్ది, నాకు చిన్నది కాబట్టి, పెద్ద ఆమె కాబట్టి నాకు అక్క వద్ది. ఆమె ఏం చేస్తుందో చూద్దాము. అందరం కలిసి తలాకు పని చేసుకుంటా ఉన్నాం ఇంట్లో. నేనైతే అన్నం వండేసాను, మా ఆయన చేపలు తోముతున్నాడు, మా అక్క అంటే కూరగాయలు కటింగ్ చేసేస్తుంది నాకు హెల్ప్గా. ఒకసారి చూద్దాం. మా అక్క అండి, అక్క అయితే కూరగాయలు కటింగ్ చేస్తుంది, మా ఆయన చేపలు తోముతున్నాడు. ఇంకా వీళ్ళందరూ పని అయిపోతే ఇంకా నా పని ఉంది. ముందుగానే అన్నం అయితే వండేసాను. జాగ్రత్త అక్క. అక్క అయితే అనను, శ్రావణి అని పేరు పెట్టి పిలుచుకుంటారు, కాకపోతే మీ అందరికీ పరిచయం చేస్తున్నా కాబట్టి అక్క అని చెప్పుకుంటున్నా, మా అక్క అని.
సిస్టర్స్.
సిస్టర్స్. లక్కీ, ఏం కరగాడ దగ్గర ఉన్నావా? ఎంతవరకు వచ్చిందే పని?
లాస్ట్ చేప.
ఏం కృప
మొన్న భలే ఉన్నింది శైల పైలట్ పులుసు అయినా కూడా.
మొన్నేగా తినింది మనం.
మొన్నే తినింది, 2 రోజులు తిన్నాడు మీ బావ. అసలు తిన్న మామూలుగా అలాంటి 2 రోజులు తిన్నాడు. అందుకే ఆ నమ్మకంతో పెద్ద పైలట్లని మీకోసంగా పులుసు.
బాగున్నాయి చేపలు, మన చెరువులో చేపలు బాగున్నాయి, టేస్ట్ బాగున్నాయి. ఇప్పుడు హైలైట్ గెండ్లు అంటారు కానీ
కష్టం వచ్చింది మరదలకి, వానలలో చేపలు తోముతున్నట్టుంది.
ఏం పాట అది? అలా పాట ఉంది ఒకటి. ఏం పాట శైలా? పాడాలి నువ్వే.
ఏం
కెమెరా పెట్టలేక రావట్లే పాటలు.
ఓకే, కటింగ్ కోసేసి శుద్ధంగా నీట్గా కడిగేస్తాను కృపా. టీ కత్తి పెట్టి
అంతే, కటింగ్ రెడీ అంట.
అనమను ఇప్పుడు అనమనమాట ప్లేట్ చేతిలో పెట్టుకుని కటింగ్ రెడీ.
అంట. ఇంకా ఇంట్లో పెట్టి అమ్మా.
నాకేమంటా కృపా?
కవర్లో కంటే అట్లా బాగుంది.
కటింగ్ గానే అయిపోతుంది. పెద్ద ముక్కలు కొయ్యా.
పెద్ద వస్తున్నది కత్తి పెట్టబలి తెగద్దు శైలా. చేపలు బాగున్నాయి.
ఇందాక చిన్న మరదలు, ఇప్పుడు పెద్ద మరదలు. ఉప్పు అయితే వేసి నీట్గా తోముతున్నాడు. మరి ఎండ తగలకుండా ఎన్ని జాగ్రత్తలు.
అయిపోయింది క్లీన్గా. చెప్పాలి మరదలు, ఎంత చేపలు క్లీన్ చేసేది బాగా చేశానా?
తెల్లగా బాగా చేసావు. తెల్లగా వచ్చేయాలి. తెల్లగా వచ్చినాయి.
యాడా
ఫ్యాన్స్ ఉన్నారు తెలుసు మీ బావకి. చేపలు చాలా బాగా కడుగుతాడంట. చేపలు కడిగే దాంట్లో మాత్రం ఫస్ట్ ప్రైజ్ వచ్చేస్తుంది.
అంత కడిగినా కానీ ఏం సుఖమా, మళ్ళీ వంట చేసేటప్పుడు మళ్ళీ కడగద్దాం.
అది అలవాటు.
హాయ్ అండి, నేనైతే చేపలు నీట్గా తోమైతే కృపకి ఇచ్చేసాను. తనైతే వంట చేయమని గ్యాస్ అయిపోతే గ్యాస్ వచ్చింది అని ఫోన్ చేశారు. సిలిండర్ కోసం వెళ్ళి సిలిండర్ ఎత్తుకొని అయితే పోతాను ఇంటి దగ్గరికి. చూడాలి మరి వంట ఏ విధంగా చేస్తుంది అనేది. అబ్బో భలే బరువు ఉందండి. చూడండి కలుపు అయితే చేసేస్తుంది. కలుపు అంటాం దీన్ని.
కలుపు దీంట్లోకి తినేసారు, పిల్లకాయలు తినేసారు,
ఏమేమి వేస్తున్నావు? మామిడి దెబ్బలు పెద్దవి లేవా? తినేసారు మామిడికాయల? బా అది కాదా, మామిడికాయ పడితేనే కదా దాని పులుసు దాని రుచి తెలిసేదా.
పిల్లలు తినేసారు. ఇందులోనే కడిగి తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిగానే వేసేస్తున్నా.
వచ్చిన చుట్టాలకైతే చేపల కూర అయితే వండుతున్నామండి ఈరోజు.
చాలా ఇష్టం వాళ్ళకి. కరివేపాకు కానీ వేసా.
ఆయిల్ పటపట ఉంటుంది.
తిరుగుమాత
ఇప్పుడు పోసేటివేనా?
లేదు, వీటిలో వేస్తా. తిరుగుమాత కాగిపోయింది. ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసాను. మిరియాలు కొద్దిగా వేసాను. కరివేపాకు, టమాటా ముక్కలుగానే వేసేస్తుంది. టమాటా ఎర్రగడ్డతే బాగా ఉడికిపోయిందంటే ముందుగా కలుపు చేసుకున్న చేప పులుసుని ఇందులో పోస్తున్నా.
చూడా పళ్ళ ముక్కల
ముక్కలు దబాన్ పడతాయి, ఇంకా ఉడికిపోతుంది అది.
ముందుగా చింతపండు పగిలి ఆల్రెడీ ఇందాక పోసారండి చింతపండు పులుసు.
ఇది మిగిలింది
కాకుంటే ఏంటంటే ఇది మిగిలిందనమాట. మిగిలిన దాంట్లో కూడా కొంచెం వాటర్ వేసి
ఉంది, దీంట్లో గుజ్జు ఉంది, అందుకని మళ్ళీ సరిపిసికి
కొంచెం
ఒకసారి నూనె పులుసు కలిసేట్టుగా ఒకసారి ఇట్లా రౌండ్గా తిప్పేసుకో. అంతే, మూత అయితే పెట్టేస్తున్నా.
త్వరగా కానీ వాళ్ళు చూడు లేట్ చేసేసాను, 2 అయిపోయింది టైం.
ఏడయ్యా నీ మరదలు శాతం జారిపోతుంది.
ఆ మాదిరి ఉండాలి, గుర్తుపెట్టుకోబల్లే.
ఇదిగో ధనియాలు పొడి చల్లుతున్నా. పొడి చల్లేసి ఒకసారి చిన్నగా
పొడి ఇంకా పొడి వేయలా? పొడి వేయకుంటేనే ఆడికొచ్చింది స్మెల్.
వేయలే
ఆ దారిని
వేయలే. అదే నాకు తిరగమాతలా వేస్తాలని నాకు కొంచెం
పనికి పోయే వాళ్ళందరూ దారిని అంట పోతుండ్రు, ఏడబ్బా చేపల కూర వాసన అంట పోతాండ్రు.
అసలు రేకుల ఇంట్లో నుంచి పోయే స్మెల్ కూడా లేదు కదా, కిటికీలు లేవు, అయినా పోతుంది.
ఆడికొస్తుంది స్మెల్.
సరేలే,
ఆయిల్ అంతా తేలిపోయిందండి, అయిపోయింది మొత్తం 90% అయిపోయింది.
పైకి తేలింది కూర. ఇంకా చిన్న మంట మీద కొద్దిసేపు ఉడకాలి
ఇంకా 10% ఉంది.
చేపలుసు.
ఆ స్మెల్ అనేది అప్పుడే తెలిసిపోతుంది. కూర అయితే వేరే లెవెల్, చాలా బాగుంటుంది. ఆ మాట నేనుగా చెప్పాల్సింది,
చెప్పాలి, అక్కల చెల్లెలు చెప్పాలి.
వాళ్ళు చెప్తే మాకు తృప్తిగా ఉంటుంది.
చేపల కూర అయితే బాగా ఉడికింది ఉంది.
ఉడకుండా తింటారులే.
ఏందియా
తీయే ఖాళీ చెయ్యి. ఉడికిందా? తీ మొద్దే.
ఉడికింది,
అబ్బో కెమెరా బూజు గమ్మేస్తుంది. ఆయిల్ అంతా తేలిపోయింది. ఉడికిలా?
ఉడికిపోయింది బాగా.
చిన్నపాటి
హాయ్ చెప్పండి.
అబ్బో మాకు హాయి కాదు, కృపా కూర ఎలా ఉందో చెప్పాలి మరి.
కృపా కొరకేమే ఉంటది.
కో ఏం దాచుకోకూడదు, చెప్పాలి. దాంట్లో ఉప్పు తక్కువైనా కారం తక్కువైనా ఏ తక్కువైనా చెప్పండి.
ఉప్పు చూసే దాంట్లో ఈయన
కలిపెట్టు. పైన నూనె వారికి పోస్తున్నట్టున్నావా రాంబాబుకే?
నూనె పోయి ముందు
అందరు ఇటు చూడండి, కృపా ఇటు చూడు. హాయ్
చేతులు.
చెప్పాలి, ఎట్టుందా రాంబాబు?
ఆకలియా?
నువ్వు టైం విడిచి పెడతా అంటున్నాను.
హాయ్ అండి, ఇంగో ఇది ఈరోజు వీడియో, చిన్న లాగు.
మా వదిన ఇంటికి వచ్చాను. కూర అయితే సూపర్గా ఉంది.
నువ్వు చెప్పారు మాట్లాడతాను, చెప్పు.
సైలెంట్ కళ్ళు కూర్చోను.
చెప్పండి, చెప్తే కదా.
నువ్వు ఆ మాట అన్నావు అనుకో, మా మరదలకు బాధపడద్ది, అంటే నేను చేస్తే బాగుండదా అని.
బాగుంటది, బాగుంటది అంతే.
ఏమో, నువ్వు కూడా చెప్పలేవా?
నాకైతే ఆకలి వస్తుంది, నేను ఇప్పుడు ఏం మాట్లాడలేను.
ఓయా, నువ్వు కూడా మాట్లాడు.
బాయ్.
చెప్పాడు టల్లడు.
ఏం చెప్పావా?
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు చిన్న వ్లాగ్. ఫస్ట్ టైం మా వీడియో మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోకి లైక్ చేయండి.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.
అంతవరకు సెలవు.
బాయ్.
Bye bye.
Bye.
ఆడ.